నమస్తే అండి, Genuine Cars A P. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మన పార్ట్నర్ గడ్డం రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. రెండు నెంబర్లు డిస్ప్లే మీద ఉంటాయి. రెండు నెంబర్లకి మీరు కాల్ చేయొచ్చు. నాకు కొద్దిగా మీరు రెస్ట్ ఇవ్వడం వల్ల నేను ఇంకా తిరగడానికి అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబర్స్ పెరిగే కొలది నాకు ఒత్తిడి కూడా పెరుగుతుంది, మీకు తెలుసు. ఫోన్లు వస్తుంటాయి. నేను ఈ ప్రయాణం చేసేటప్పుడు ఆటోలో ర్యాపిడో మీద ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడడం అవ్వట్లేదు సార్, ఏమనుకోవద్దు. రమేష్ గారిని కాంటాక్ట్ చేయండి, రమేష్ గారు మీకు అన్ని విషయాలు చెప్తారు సార్. నేను కార్లు చెక్ చేయడంలో కొద్దిగా మీకు ఫోన్ లిఫ్ట్ చేయలేకపోవచ్చు, మీరు ఏమనుకోవద్దు దయచేసి. ఈరోజు ఎనిమిదవ తారీఖు సార్, బుధవారము, జనవరి రెండు వేల ఇరవై ఐదు సార్. టైము నాలుగు పావు అయింది. ఇప్పుడు మీ ముందుకు ఒక మంచి car sir, total original sir. ఇది బంపర్ కొద్దిగా టచ్ అప్ అయింది తప్ప total original paint, total original glass. రెండు వేల పదహారు సార్ ఇది, two thousand sixteen Honda City V M T sir, manual petrol car sir, number one car sir. నలభై నాలుగు వేల ఏడు వందలు తిరిగింది. కార్ అయితే సూపర్ మింట్ కండిషన్లో ఉంది. చాలా తక్కువ ప్రైస్లో నేను మాట్లాడాను. మీకు క్వాలిటీ కార్ ఉంది. కార్ అంతా మీకు చూపిస్తాను సార్. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి సార్. మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు. కేవలం మీ సపోర్ట్ వల్లే నా ఛానల్ ఇంత గ్రోత్ అయింది. కేవలం మీ సపోర్టే, నా గొప్పతనం ఏం కాదు. మీ అందరికీ కూడా మరొకసారి నేను కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. కార్ అయితే చాలా బాగుంది సార్, మంచి కార్ ఇది. చాలా బిల్డ్ క్వాలిటీ బాగుంది, reliable engine, two thousand sixteen sir, V M T variant. విఎక్స్కి వికి తేడా సన్ రూఫ్ ఒకటే, మీకు ఒకటే తేడా, ఇంకా ఏమీ ఉండదు సార్. అన్ని కంట్రోల్స్ కూడా, ఫీచర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మీ కార్ అంతా కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఫ్రంట్ ప్రొఫైల్ చూడండి సార్. సర్వీస్ హిస్టరీ ఎవరైతే అడ్వాన్స్ ఇస్తారో వాళ్ళకి సర్వీస్ హిస్టరీ అందరికీ నేను ఇస్తున్నాను. మీరు కావాలంటే మీరు కూడా చూసుకోవచ్చు. రైట్ సైడ్ ప్రొఫైల్ చూడండి.
అల్యూమినియం అలాయ్ వీల్స్ సార్, చాలా స్ట్రాంగ్ ఉంటుంది, ఓల్డ్ టైప్ ఇవి. జోకర్ ఎక్కడ లీకేజ్ లేదు, నీట్గా ఉంది. ట్వంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి సార్. పదివేలు తిరగొచ్చు ఈ టైర్లు, ఎటువంటి డౌట్ లేకుండా పదివేలు తిరగొచ్చు. టైర్స్ అయితే బాగున్నాయి. ఆటోమేటిక్ ఓఆర్విఎం ఎలక్ట్రిక్ సార్ ఇది. Right side full body profile చూడండి. Scratchless vehicle, original paint sir. Car అంతా ఒరిజినల్ పెయింట్. గ్లాస్ చెక్ చేశాను, original glass sir. Seat cover driver దగ్గర ప్రతి సీటుకి ఎక్కి దిగడం వల్ల ఇక్కడ ఒకటే ఉంటుంది, ఒక టవల్ వేసుకోవచ్చు. సేమ్ కలర్ మరి దొరకదు కాబట్టి మీరు టవల్ ఏదైనా వేసుకోవచ్చు. ఇది ఒకటే సార్, మిగతా అన్నీ కూడా బాగుంటాయి. Maximum seat cover driver seat దగ్గర కొద్దిగా డ్యామేజ్ అవుతుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది సార్. డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉంది. మళ్ళీ మీకు రీడింగ్ ఎంత చూపిస్తాను. నాలుగు పవర్ విండోస్ సార్. గ్లాస్ నాలుగు గ్లాస్ లాక్ అన్లాక్, ఇది లాక్ అన్లాక్ సార్. ఇది సెంట్రల్ లాక్. డోర్ ప్యాడ్ చాలా నీట్గా ఉంది. డోర్ అంతా కూడా ఒరిజినల్ సార్, ఎక్కడ కూడా రీప్లేస్మెంట్ అవ్వలేదు, చాలా నీట్గా ఉంది. డోర్ బ్రాకెట్స్ ఒరిజినల్ సార్, ఎక్కడ కూడా ఓపెన్ అవ్వలేదు ఇది ఎక్కడ కూడా sir. Robo punching original, hundred percent non accidental sir ఇది. పిల్లర్ ఒరిజినల్గా ఉంది. Glass original sir, glass original. రెండు వేల పదిహేనులో గ్లాసులు మిగిలినప్పుడు రెండు వేల పదహారు జనవరి ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ చేసినప్పుడు ఆ గ్లాసులు వేస్తారు. రెండు వేల పదిహేను అని గ్లాసుల మీద ఉంది. Rear A C sir, double vent ఇది sir. B pillar original sir. ఇక్కడ పిల్లర్ ఎక్కడ కూడా ఎటువంటి డిస్టర్బ్ అవ్వలేదు. Back door right side glass door అంతా కూడా ఒరిజినల్ అండి. పంచింగ్ అంతా ఒరిజినల్ సార్. వెనకాల టైర్లు అయితే రెండు వేల ఇరవైలో వేసినట్టున్నారు, రెండు వేల ఇరవైలో వేసారు సార్. సిక్స్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. టైర్లు అయితే వెనకాల టైర్లు చాలా బాగున్నాయండి. వెనకాల టైర్లు అయితే ఏం చూడక్కర్లేదు, ముప్పై వేలు పైన తిరగచ్చు. బ్యాక్ ప్రొఫైల్ చూడండి సార్, హోండా సిటీ వి. వెనకాల గ్లాస్ కూడా ఒరిజినల్ సార్. గ్లాసులు డిక్కీలు అన్నీ కూడా ఒరిజినల్.
డిక్కీ అంతా ఒరిజినల్ సార్, ఎక్కడ కూడా హిట్టింగ్ కానీ ఎక్కడ కూడా యాక్సిడెంటల్ కానీ ఏమీ లేదు. టాకాలు కూడా ఎక్కడ కూడా ఎటువంటిది కూడా జంకలేదు, ఎటువంటి సౌండ్లు రావు. ఫ్రేమ్ అంతా కూడా డిస్టర్బ్ లేదు, చాలా నీట్గా ఉంది. బూట్ చాలా బాగుంటుంది సార్. ఇది బూట్ స్పేస్ చాలా పెద్దగా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి సార్, చాలా నీట్గా ఉంది. కంపెనీ పేస్టింగ్ తోటి చాలా నీట్గా ఉంది. వెనకాల కొత్త టైర్ సార్, టైర్ అయితే బ్రిడ్జ్ స్టోన్ టైర్, కొత్త టైర్, కొత్త టైర్ సార్. టైర్ అయితే ఇగో ఈ బటన్ కూడా కనిపిస్తుంది, బటన్స్ కూడా చేతికి తగులుతున్నాయి సార్. టైర్ అయితే కొత్త టైరు. లెఫ్ట్ సైడ్ ప్రొఫైల్ చూడండి, చాలా బాగుంది సార్, క్వాలిటీ కార్ ఇది. హోండా సిటీ కావాలనుకున్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు సార్. క్వాలిటీ కారు నలభై నాలుగు వేల నలభై ఏడు వేలు తిరిగింది, చూపిస్తాను. టైర్లు అయితే వెనకాల చాలా బాగున్నాయి. ఇదైతే కొత్త టైర్ లాగా ఉంది సార్, ఎయిటీ పర్సెంట్ టైర్ ఉంది. వెనకాల రెండు కూడా నలభై వేలు ముప్పై నలభై వేలు ఈజీగా తిరగొచ్చండి. వెనకాల టైర్లు చాలా బాగున్నాయి. Back side left door sir, ఇది డోర్ అంతా చాలా నీట్గా ఉంది. ఇంత క్లియర్గా చూపిస్తున్నాను సార్, ఇంచు టు ఇంచు మీకు చూపిస్తున్నాను. మీరు రారు, నా దగ్గర రావట్లేదు కాబట్టి మీకు ప్రతిదీ కూడా ఇంచు టు ఇంచు చూపిస్తున్నాను. పిల్లర్స్ అన్నీ ఒరిజినల్, ఎక్కడ కూడా ఎటువంటి డాష్ అసలు ఎటువంటి డిస్టర్బ్ లేదు సార్. ఒరిజినల్ పెయింట్ మీద ఉంది కారు. లెఫ్ట్ సైడ్ డోర్ తీసాను సార్, ఫ్రంట్ డోరు చాలా నీట్గా ఉంది. డోర్స్ అన్నీ కూడా ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎప్పుడూ ఓపెన్ చేయలేదు ఇది. సేఫ్టీ పరంగా రెండు air bags sir. Front side tyre fifteen percent ఉంది సార్. ఫ్రంట్ టైర్లు రెండు పదివేలు కిలోమీటర్లు పదిహేను వేలు తిరగొచ్చు, పదివేలు మినిమం తిరగొచ్చు సార్ ఫ్రంట్ టైర్లు. వెనకాల టైర్లు అయితే ఇంక చూడక్కర్లేదు, కొత్త టైర్లు లాగా ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒరిజినల్ సార్ మొత్తం. ఆయన సార్ సౌత్ క్లబ్లో మెంబర్ అయిన. కారు చాలా నీట్గా ఉంది. కారు అంతా చూశారు కదా సార్. ఇంటీరియర్ కూడా మీకు చూపిస్తాను. ఒరిజినల్ సార్, ఇప్పటి వరకు కారు కూడా సింగిల్ ఓనరు.
నలభై నాలుగు వేలు తిరిగింది సార్. చూడండి కారు, నలభై నాలుగు వేలు తిరిగింది కారు. డాష్ బోర్డు చాలా నీట్గా ఉంది. గేర్ షిఫ్ట్ చాలా స్మూత్గా ఉంది సార్. రివర్స్ క్యామ్ కూడా ఉంది. Company fitted stereo, audio control, sound system చాలా నీట్గా ఉంది. ఏసీ కూడా నేను ఆన్ చేసి చెక్ చేశాను సార్, ట్రయల్ చేశాను. ఏసీ కూడా చాలా బాగుంది. క్లచ్ సిక్స్టీ పర్సెంట్, ఏం చూడవసరం లేదు సార్. మీకు క్రూజ్ కంట్రోల్ సార్, ఇది క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. Automatic ORM. Okay sir, అన్ని వర్కింగ్ కండిషను, ఏం టచ్అప్ కూడా చేసే పని ఏమి లేదు కారుకి. బంపర్ కొద్దిగా టచ్అప్ ఆయన సార్ చేయించేసుకున్నారు. అన్ని power windows working sir. Steering mounted controls అన్నీ ఉన్నాయి. అన్ని స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ వర్కింగ్ కండిషను. స్టీరింగ్ అయితే చాలా స్మూత్గా ఉంది సార్. ఇంజిన్ రూమ్ చూపిస్తాను. కంపెనీ మాన్యువల్ బుక్ ఉంది. బానెట్ చూడండి సార్, ఒరిజినల్ బానెట్ సార్ ఇది. ఎక్కడ ఎటువంటి ఏమి లూజ్ సౌండ్లు ఏమి లేవు. Left side apron company pasting అలాగే ఉంది సార్. ఫ్రేమ్ అంతా చాలా బాగుంది, ఎక్కడ కూడా ఎటువంటి డిస్టర్బ్ లేదు. మూడు ముప్పై రెండు బ్యాటరీ కండిషన్ కూడా బాగుందండి. డేట్ అయితే నాకేం కనిపించట్లేదు, కింద ఉందేమో. పట్టి అంతా నీట్గా ఉంది సార్. దీనికి వాటర్ వేసుకునే దానికి క్యాప్ లేదు, ఒకటే. పంచింగ్ ఒరిజినల్ చాలా బాగుంది సార్ కారు. ఎక్కడ కూడా ఇంజిన్ బెడ్ ఎక్కడ కూడా వైబ్రేషన్ లేదు. ఇంజిన్ ఆయిల్ మరి ఫిఫ్టీ పర్సెంట్ చెక్కపడవచ్చు. ఇంజిన్ చాలా స్మూత్గా ఉంది సార్. ఎటువంటి కూడా అన్వాంటెడ్ సౌండ్స్ ఏమి లేవు. చాలా నీట్గా ఉంది సార్, చాలా నీట్గా ఉంది car. A B S, air bags, fog lamps, headlights అన్నీ నీట్గా ఉన్నాయి సార్.
కారు అంతా చూశారు కదా సార్. రెండు వేల పదహారు సార్, విఎంటి పెట్రోల్ వెహికల్, నలభై నాలుగు వేలు తిరిగింది. Single owner, A B S, air bags, alloy wheels, back రెండు టైర్లు కొత్త టైర్లు, ఫ్రంట్ రెండు టైర్లు పదివేలు తిరగచ్చు. Car original paint sir, bumper తప్ప. బంపర్ టచ్ అప్ ఖచ్చితంగా అవుతుంది సార్, వందకి వంద శాతం అవుతుంది. బంపర్ మనం ఎప్పుడూ లెక్కేయకూడదు. Hundred percent non accidental vehicle sir. Quality car, original car. దీని ప్రైస్ వచ్చి మూడు లక్షల డెబ్బై వేలు ఫైనల్ సార్. ఎన్ఓసి మనకి ఇచ్చేస్తారు, ఇన్వాయిస్ ఇస్తాము, ట్యాక్స్ మీరు కట్టుకోవాలి. దీనికి ట్యాక్స్ అప్రాక్సిమేట్లీగా నేను చెప్తాను సార్, ఒక ఎనభై తొంభై వేలు అట్లా రావచ్చు బహుశా. తొంభై తొంభై వేలు తొంభై వేలు లక్ష రూపాయలు చూసుకోండి, లక్ష రూపాయలు ట్యాక్స్ చూసుకోండి. క్వాలిటీ కారు సార్, మూడు లక్షల డెబ్బై వేలు చాలా తక్కువ ప్రైస్ సార్ ఇది. నలభై నాలుగు వేలు తిరిగిన కారు మూడు లక్షల డెబ్బై వేలు అంటే మొత్తం నాలుగు లక్షల డెబ్బై ఐదు లక్షలు చూసుకున్నా మీరు. నలభై నాలుగు వేలు తిరిగిన కారు మనకి ఆంధ్ర తెలంగాణలో దొరకడం అనేది అసాధ్యం సార్, ఇది మీ అందరికీ తెలుసు. ఇంత original quality sir, quality single owner, ముఖ్యంగా సింగిల్ ఓనరు, ఒరిజినల్ రీడింగు, కండిషన్లో ఉన్న car. Okay sir, thank you అండి, నమస్తే సార్. ఇలాంటి కారు మిస్ చేసుకోవద్దు. హోండా సిటీ కావాలనుకున్న వాళ్ళు సన్ రూఫ్ ఉంటే అది వేరు, సన్ రూఫ్ అని కొంతమంది సన్ రూఫ్ లేకపోయినా పర్లేదు అనుకుంటారు, అలాంటి వాళ్ళకి ఈ కారు చాలా మంచిది సార్. మీరు కావాలంటే ఫోన్ చేయండి, రమేష్ గారికి ఫోన్ చేయండి sir. Thank you so much sir. నమస్తే సార్, అందరికీ నమస్తే.